अशवर्तन अशवर्तन सेकंड ईयर एचसी से कार्तिक करहरी कार्तिक करहरी सेकंड ईयर ईसीएल जी प्रसाद जी प्रसाद మంజునాథ్ సెకండ్ ఇయర్ కంప్యూటర్ సైన్స్ పవన్ కుమార్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వంలో తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాల సునర్వాసం కాకుండా గవర్నమెంట్ కాలేజీలో ఇందాక మీ ప్రధానోపాధ్యాయులు చెప్పినట్టు కిట్స్ కానీ బుక్స్ కానీ స్టూడెంట్స్కి వల్ల వాళ్ళ అకాడమిక్ ఇయర్లో ఎక్కడ కూడా వికప్స్ ఉండకూడదని ఆలోచనతో ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడంలో భాగంగా ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర లెక్చరర్లకి వేదిక కింద ఉన్నటువంటి లెక్చరర్లకి సోదరుడు పవన్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అదే రంగా చిన్నారులకి అభినందనలు శుభాకంలు మామూలుగా మీ దగ్గరికి వస్తే బాగా ఎనర్జీ ఉంటుంది మాకు కూడా అప్పుడప్పుడు మీ ఎనర్జీ లెవెల్ చూసినప్పుడు ఆఫ్ మైండ్ మళ్ళీ కొత్త ఉత్సాహాన్ని మీరు మాకు ఇచ్చి పంపించేటువంటి పరిస్థితులు ఉంటాయి అంతే స్థాయిలో ఈ ప్రభుత్వంలో మీరు ఒకసారి గమనిస్తే ఎవరైతే ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూస్తున్నటువంటి మంత్రిత్వ శాఖ నారా లోకేష్ బాబు గారు చూసుకున్నారు చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించినటువంటి మంత్రిత్వ శాఖని నిర్వహిస్తే ఈ రకంగా ఉంటుంది పదవ తరగతి క్వశ్చన్ పేపర్ లీక్ చేసి కాపీ కొట్టి పాస్ రావాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే గతంలో మాదిరిగా మేము కూడా బుక్స్ ఉన్నాం మీరు కొత్త జీవితాన్ని ఇంకొక పది సంవత్సరాల తర్వాత మొదలు పెడతారు ఆ మొదలు పెట్టేటువంటి జీవితం ఏ రకంగా ఉండాలని ఇప్పుడు వీళ్ళిద్దరిని బాగా ఉదాహరణగా చూడమని మీకు తెలియజెప్తా చెప్పాలా చె తెలివైన పిల్లలు ఇవాళ రేపు ఏమంటే మా ఇంటర్మీడియట్ అంటే ఒక రకమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అది మధ్యంతర స్థితి అట్లా పిల్లలు కాదు ఇట్లా పెద్దోళ్ళు కాదు కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ లో ఉంటుంది ఒక దిశానిర్తం ఇదంతా గతం నేను చెప్తున్నాను నేను చదువుకునేటప్పుడు ఇప్పుడు మీరు ఏ లేదని ఇప్పుడు వాళ్ళు మూడో తరగతికి స్మార్ట్ ఫోన్ పట్టుకుంటారు వాళ్ళకే కన్ఫ్యూజ్ మనం కన్ఫ్యూజ్ బాగా తెలివైన కాబట్టి మీకు అందరికీ ఒకటే చెప్తా ఈ ప్రభుత్వానికి మీ పట్ల మీ జీవితం పట్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు పట్ల ఒక చిత్తశుద్ధి ఉంది మంచి భవిత భౌతం ఉన్నటువంటి యువతని ఈ రాష్ట్రంలో చూడాలనే ఆలోచన ఉన్నటువంటి ప్రభుత్వం అందుకే ఈ రకంగా ఏదైతే పుస్తకాలు వల్ల కిట్లు వల్ల తద్వారా ఒక మీకు ఒక కాన్ఫరెన్స్ వల్ల జీవితం మీద అని చెప్పేసి ఆలోచనతో ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరందరూ అర్థం చేసుకోండి భవిష్యత్తులో మీరు కూడా ఎరిగి పెద్దగా వేసి సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి సభ్యులుగా ఈ సమాజంలో బతికేటువంటి రోజు వచ్చిన రోజు తిరిగి ఇవ్వాల ఈ సమాజానికి మళ్ళీ ఆఫీస్ వచ్చే పిల్లలు కూడా మనము అందివ్వాలనే ఆలోచనతో ముందుకు ఉమ్మని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా హైదవ్వగలుగుతా ఇక్కడ మీ ఏం కావాలి ఆయన ఆయన పేరు తెలుసా మీకు ఆయన చిచ్చా అంటాడు మేమేమో హ్యాడ్లీ అంటాంగా బాధ్యత అనేది తెలియకుండా బరువు అనేది తెలియకుండా బతికేటువంటి బంగారు జీవితమే మీ వయసు ఇప్పుడు బాగా ఆలోచన చేసుకొని మళ్ళీ ఒకసారి చెప్తాండా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిగా మీరు బతకాలనుకున్నారా నారా లోకేష్ లాంటి వ్యక్తిగా బతకాలనుకున్నారో మీరు ఈ ప్రభుత్వం ఇవాళ నారా లోకేష్ కంటే మంచి నాయకులుగా మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో చూడాలనే ఒక ఆలోచనతోనే అతని కంటే ఎక్కువ చదువుకున్నటువంటి పిల్లలు ఈ భవిష్యత్తు ఈ రాష్ట్రంలో ఉండాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలే ఈ చిన్న చిన్న కార్యక్రమాలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను అంతేకాకుండా అధ్యాపక బృందాన్ని కూడా తెలియజెప్తా ఉన్నా రాజకీయాలు మొదలయ్యేదే విశ్వవిద్యాలయాల్లో రాజకీయాలు మొద మొదలయ్యేదే కళాశాలల్లో ఆ అనేది కూడా ఒక బాధ్యతగా ఆలోచన చేయండి అధ్యాపక బృందాలు కూడా రాజకీయాలు చేసేటప్పుడు నేను చేస్తున్న చెప్పిన ఉదాహరణ కూడా ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోండి నారా లోకేష్ చేయాలనుకున్నారా జగన్మోహన్ రెడ్డికి చేయాలనుకున్నారని మీరు కూడా ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకోకుంటారు భవిష్యత్తులో దాన్ని బట్టి మీ పిల్లల భవిష్యత్తు కూడా ఉంటుంది మీరు బిడ్డ చెప్పే ప్రతి బిడ్డ కూడా మీ బిడ్డని ఆలోచన చేసుకుని మీరు దగ్గర తీసుకుంటా అంటారు కాబట్టి ఆ దూరంతోనే ముందుకు పోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఏదైతే ఆలస్యమైంది మూడు గంటలని చెప్పి నాలుగు ఇంటికి వచ్చినాం మామూలుగా బిడ్డే పిల్సి మొదలు పెట్టినారు కాబట్టి మీకు ఆకలి అవుతుంది మిడ్డే మీల్స్ లేకపోయింటే లేదా మరి బో ఎట్లా పెట్టి క్యాంటీన్ వస్తా ఉంది మిడ్ డే మీల్స్ కూడా వస్తా ఉంది పిల్లలు కూడా మధ్యాహ్నం భోజనం చేస్తారని అడిగేటువంటి ముఖ్యమంత్రులు వాళ్ళను ఆలోచన చేసుకుని భవిష్యత్తు తీసుకుందని చెప్పేసి అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ ఆలస్యానికి మరొకసారి క్షమాపణ అధ్యాత్మిక గుణానికి అంతా కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ కూడా నమస్కారాలు కల్పించి